యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరుమండలం బహదూర్పేట గ్రామంలోని సారగుంట్ల సావిత్రమ్మ లక్ష్మారెడ్డి గోశాలపై దుండగులు దాడి హేమైన చర్య అని బీజేపీ రాష్ట్ర నాయకులు గూడూరు నారాయణ రెడ్డి, బీజేపీ రాష్ట్ర మీడియా ప్యానలిస్ట్ ధరం గురువారెడ్డి, బీజేపీ ఆలేరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పడాల శ్రీనివాసులు అన్నారు. బుధవారం నాడు దుండగులు దాడిలో ధ్వంసమైన గోశాలను వారు పరిశీలించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ గోమాత రక్షణకై హిందువులంతా ఏకం కావాలని పిలుపునిచ్చారు. గోశాలపై దాడి జరిగిన దుండగులు దుశ్చర్యను తీవ్రంగా ఖండించారు. గోమాతల సేవ కోసం ఎన్ఆర్తేలు భూమి విరాళంగా ఇచ్చి గోశాలను ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో గోవు ప్రాముఖ్యత విశిష్టతకు కృషి చేస్తున్న గోశాలపై దాడి చేయడం ఏమిటని ప్రశ్నించారు. దాడుల వెనకాల ఎంత పెద్దవారు ఉన్నా విడిచిపెట్టబోమన్నారు. మరో వారం రోజుల్లో గోశాలను తిరిగి నిర్మించేందుకు కృషి చేస్తామని, గోవులను హింసించిన వారికి పుట్టగతులు ఉండవన్నారు. దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు తునికి దశరథ, దుయ్యాల సంపత్, జట్ట బాల నర్సయ్య, కళ్యాణ్ రాజు, పెరుపు ఆనంద్, మైదం భాస్కర్, కుండే గణేష్, ప్యారపు శివ, పల్లె సత్యనారాయణ, వస్పర్ నర్సయ్య, కడకంచి శ్రీనివాస్, వస్పర్ శ్రీనివాస్, పుప్పల వీరప్ప, శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ గోశాలని ధ్వంసం చేశారు. నేను వాళ్ళని హెచ్చరిస్తున్నా, ఇది ఏ రీతినైతే వాళ్ళు ధ్వంసం చేసిరో అదే పద్ధతిన వచ్చి మర్యాదగా కట్టాలి. లేని పరిస్థితులల్లో వాళ్లకు తగిన శాస్త్రి చెప్తాము, తగిన బుద్ధి చెప్తాము అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇది న్యాయం కాదు. ఇది గోమాత అంటే మన మాతృమూర్తి అని భావించే పరిస్థితి మన భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా సనాతన ధర్మాన్ని ఎవరు నమ్మినా వాళ్ళందరూ కూడా గోమాతను పూజించే వాళ్ళే. ఇటువంటి గోశాలను ధ్వంసం చేయడము చాలా హేయమైన చర్య. ఇది ఏ బలం చూసి వాళ్ళు ఈ చర్యకు పూనుకున్నారో మరి వాళ్ళు ఒకసారి మరొకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గోశాల ధ్వంసాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని చెప్పి నేను అప్పీల్ చేస్తా ఉన్నాను.
भारत माता की जय। भारत माता की जय।
జై గోమాత, జై గోమాత,
జై గోమాత, జై గోమాత. బీజేపీ బాధ్యులు, ఆలేరు కాన్స్టిట్యూన్సీ బాధ్యులు గౌరవనీయులు అన్నగారు పడాల శ్రీనివాస్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
ఆలేరు మున్సిపాలిటీ పరిధిలోని బహదూర్పేట గ్రామంలో గోశాలను ధ్వంసం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, చట్టాలను ఉల్లంఘించి ఎవరైతే చర్యలు ఇచ్చి ఇటువంటి చర్యలు అసాంఘిక చర్యలు చేపట్టిరో వాళ్ళను ఎంత వారినైనా నాయకులైనా వారి వెనుక ఎవరినున్నా వాళ్ళను ప్రభుత్వ పరంగా వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఇక్కడ ఉన్న నాయకులు కూడా చర్యలు తీసుకోవాలి. ఇది ఏదేమైనా ఒక గోమాత గోశాల నిర్మించి వాస్తవంగా ఇక్కడ సేవ చేస్తున్న వాళ్లకు ఇటువంటి ఆటంకాలు కలిగించకుండా చూడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఈ గోశాలను మళ్ళీ నిర్మిస్తాం మీరు అనుకుంటుండొచ్చు, ఈ గోశాల గులగొట్టినాం ఇక మేము కబ్జా చేసుకోవచ్చు అనుకుంటుండొచ్చు, అటువంటిది ఏముండదు. మేము మళ్ళీ ఈ గోశాలను నిర్మిస్తాం, మీకు తగిన శిక్ష పడే విధంగా చూస్తాం, మళ్ళీ నిర్మిస్తాం, మళ్ళీ గోవులను ఇక్కడ పునర్నిర్మాణం చేసి ముందుకు పోతామని మీకు తెలియజేస్తాం.
భారత్ మాతా కీ జై.
ఇవాళ బహదూర్పేట్ విలేజ్, బహదూర్పేట్ గ్రామం, ఆలేరు మండలం సంబంధించి అక్కడ ఏదైతే గోశాల స్థానికులు ఒక కమిటీగా ట్రస్ట్గా ఏర్పడి అక్కడున్న ల్యాండ్ లార్డ్స్ ఏదైతే దానంగా ఇచ్చిన భూమిలో కట్టించిన గోశాలను అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో నడుపుకుంటున్న గోశాలను వ్యక్తిగత కారణాలనే పేరుతోటి తప్పుడు కారణాలు చూపించి అక్రమంగా తప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇక్కడున్న అక్రమాల పుట్ట అయిన ఎమ్మెల్యే అండతోటి, తర్వాత ఇక్కడ అధికారుల అండతోటి, పోలీసులు చిన్నచూపు చూడడంతో ఇక్కడున్న గోశాలలో ఉన్న ఆవులు ఇవాళ అనాథలు కావాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే ఇక్కడ వివిధ హిందూ క్షేత్రాల నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున అందరము తరలి వెళ్తున్నాం. అక్కడ ప్రస్తుతానికి మా డిమాండ్ ఏంటంటే అక్రమంగా కూలగొట్టిన ఈ గోశాల, బహదూర్పేటలోని గోశాలను వెంటనే నిర్మాణం చేసేయాలి. ఈ జిల్లా కలెక్టర్ గారిని కలవబోతున్నాం. జిల్లా కలెక్టర్ గారికి మేము డిమాండ్ చేస్తున్నాము. ఆ నిందితుడు ఎవడైతే అక్రమంగా గోశాలను కూల్చిండో అతన్ని వెంటనే నిర్బంధించాలి, అతనికి శిక్ష వేయాలి. అట్లనే గోశాలకు సంబంధించి ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టపరిహారం అతని నుంచి వసూలు చేయాలి. అధికారులు దగ్గరుండి గోశాల మళ్ళీ కట్టించాలనే డిమాండ్ తోటి బహదూర్పేట గ్రామస్తులు, ఇక్కడ ఉన్న ట్రస్ట్ సభ్యులు, తర్వాత బజరంగ్ దళ్, విహెచ్పి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా తరలి వెళ్తున్నారు. ఇటువంటి అక్రమాలు దేశవ్యాప్తంగా చూస్తూనే ఉన్నాం. ఆవుల పైన, ఆవులకు సంబంధించిన అయితే పాలకుల పైన, గోరక్ష సంబంధించిన ఎన్నో ఇష్యూస్ మనం చూస్తున్నాం. అక్కడ స్థానిక ప్రభుత్వం కళ్ళు తెరవాలి ఇప్పటికైనా కానీ. గోమాతను కాపాడుకున్న వాళ్ళకే అభివృద్ధి ఉంటుంది. తర్వాత ఈ దేశం ముందు పోవడానికి కూడా గోమాత రక్షణ అవసరము. ఈ సంఘ సంస్కర్తలు చాలా మంది చెప్పారు మనకు. అక్కడి నుంచి మనం దాదాపు 100 సంవత్సరాల క్రితం ఏర్పడిన ఆర్ఎస్ఎస్ సంబంధించిన ప్రతి శాఖ నుంచి కూడా మేమందరం గోవులను కాపాడుకోవడానికి కంకణబద్దులై ఉంటాం. భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఈ ఆలేరు మండలం కాదు, ఇక్కడ మొత్తం ఈ భువనగిరి జిల్లాలకు సంబంధించి ఎక్కడైనా సరే హిందూ పరిరక్షణ కోసం ఎక్కడ అవాంతరం ఏర్పడ్డా కానీ స్థానిక అధికారులు కానీ ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఇటువంటి అక్రమార్కులకు అండగా నిలిస్తే మీ అవినీతి చిట్టా మొత్తం బయట పెడతాం, మీ బట్టలు చింపుతామని మేము హెచ్చరిస్తున్నాం. జాగ్రత్త.
ఇక్కడ ఎమ్మెల్యే గారికి మేము ఫైనల్ వార్నింగ్ ఒకటి ఇస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ నిందితుడిని పట్టియాలే, పోలీస్ అధికారుల మీద మీరు పెడుతున్న ప్రెషర్ ఆపాలే, ఎట్టి పరిస్థితుల్లో గోశాల పునర్నిర్మాణము బహదూర్పేటలో జరగాలే. లేకపోతే మీకు ఏవైతే ఇన్ని అవినీతి ప్రభుత్వ విప్పుగా ఉంటున్నారు, ప్రభుత్వ విప్పుగా ఉండి ఎమ్మెల్యేగా ఉండి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీరు చేస్తున్న అవినీతి అక్రమాల చిట్టా మొత్తం మా వాళ్ళందరూ కూడా లెక్క పెట్టడం మొదలు పెడుతుంది. మీ మీద ధర్నాలు ప్రోగ్రాంలు జరుగుతాయి. నువ్వు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాల్సిన పరిస్థితి అని హెచ్చరిస్తున్నాం ఎమ్మెల్యే గారు. ఇవాళ బహదూర్పేట్ గోశాలకు సంబంధించి ఆ గోశాల పునర్నిర్మాణం అనే ఏకైక ఉద్యమంతో ఇక్కడ యువకులందరూ హిందూ పరిరక్షణలందరూ కదులుతున్నారు. మీరు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి.